హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మన వంటలల్లో మంచి చుక్కకూర బాయిల్డ్ ఎగ్ కర్రీని తయారు చేసుకుందామండి. ఇది ఒకసారి ప్రిపేర్ చేశారంటే ఈజీగా మళ్ళా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. త్వరగా ఈజీగా తయారు చేసుకునే ఈ చుక్కకూర బాయిల్డ్ ఎగ్ కర్రీని ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకోవాలి. తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం బాయిల్డ్ ఎగ్ వేస్తాం కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగేసి ఒక మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కగానే ఇప్పుడు ఆనియన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆనియన్ అంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఆనియన్ ఫ్రై అయిపోతుంది కదండి. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న సుక్కకూరని, ఇవి మీడియం సైజు కట్టలు, మూడు కట్టలండి. కొంచెం మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు. మంచిగా శుభ్రంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో కడిగేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఈ ఆకంతా కూడా ఆనియన్ ఫ్రై అవ్వగానే అందులో వేసేయాలి. వేసేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఆకంతా కూడా మొత్తం అందులోకి వెళ్ళి వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది కదండి. ఇలా జ్యూసీ జ్యూసీగా అయ్యేలాగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట ఆకంతా కూడా. అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని వే వేసుకోవాలి. నేను ఒక త్రీ ఎగ్స్ని ఇలా నిలువుగా కొంచెం కాటులాగా పెట్టుకొని అందులో వేసేయాలన్నమాట. కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆకులో ఉన్న పులుపంతా కూడా ఎగ్స్కి బాగా పడుతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ని కర్రీలో వేసుకున్న తర్వాత పూర్తిగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ ఏదైతే చిన్నగా ఉంటుందో స్టవ్ ఫ్లేము చిన్న స్టవ్ మీద పెట్టుకొని నిదానంగా ఉడికించుకోవాలండి. ఇది ఆకుకూర కదా, కొంచెం త్వరగా మగ్గిపోతుంది. పెద్ద స్టవ్ అయితే మనకి గుడ్డుకి పులుపు అనేది పట్టాలంటే కొంచెం ఎక్కువసేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అంతా కూడా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి మొత్తం ఎగ్స్ అనేటివి పులుపు పట్టే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం చుక్కకూరలో వాటర్ ఎక్కువగా ఉంటుంది కదండి, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్ కొంచెం తేలినప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి, కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ముప్పావు టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నిదానంగా గుడ్లు అనేటివి చితకకుండా మెల్లగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలన్నమాట. కర్రీ అంతా కూడా దగ్గరగా అయిపోయి ఆయిల్ తేలుతుంది. అప్పటి వరకు కూడా కొంచెం కారం మగ్గిపోతుంది. ఉప్పు కారం అనేటివి కూడా ఎగ్స్కి బాగా పడతాయి. మొత్తం ఉప్పు కారం మగ్గిపోయి ఆయిల్ అనేది మనకి బయటికి తేలుతుంది. అప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా క్విక్గా చుక్కకూర బాయిల్డ్ ఎగ్ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమి ఉండవండి. పిల్లలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేంత సింపుల్గా ఉంటుంది. ఈ బాయిల్డ్ ఎగ్ చుక్కకూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని ఇవ్వండి. Thank you.